అన్న నందమూరి తారక రామారావు ఇప్పుడు అందరూ చెబుతున్న ఆహార భద్రత అనే దాన్ని 40 ఏళ్ల క్రితమే పేదోడికి పట్టెడన్నం అని చెప్పి తెచ్చాడు. ఇప్పుడు అందరూ చేస్తున్న రోడ్ షోల్ని 40 ఏళ్ల క్రితమే చైతన్య రథయాత్రలను చేశాడు. ఇప్పుడు అందరూ గొప్పగా చెబుతున్న is of doing business ఆవశ్యకతని 40 ఏళ్ల క్రితమే విదేశాల్లో పెట్టుబడుల కోసం పర్యటించి మరీ చెప్పాడు. నేటికి మన రాష్ట్రంలో అత్యధిక ఉపాధి ఇస్తా, రెవెన్యూ ఇస్తున్న కంపెనీ అమర్ రాజా. అది నాటి అన్నగారి పర్యటనల ఫలితమే. అన్న ముఖ్యమంత్రి అయ్యే నాటికి మన రాష్ట్రంలో పెద్ద మధ్య తరహా పరిశ్రమలు 400 ఉంటే అన్న 6 ఏళ్ల పాలనలోనే ఇంకొక 200 వచ్చి 600కి పెరిగాయి. చిన్న తరహా పరిశ్రమలు 37,000 నుంచి 57,000కి, పవర్ జనరేషన్ కెపాసిటీని 2,600 నుంచి 3,600 మెగావాట్లకు పెంచాం. ఇలా అభివృద్ధి, సంక్షేమం, రాజకీయం మూడిట్లో కూడా నేడు అందరూ గొప్పగా చెప్పుకుంటున్న పనుల్ని 3 దశాబ్దాల క్రితమే చేసి చూపాడు అన్నగారు. అందుకే నేడు న్యూస్ పేపర్ల నుండి ఎలక్ట్రానిక్ మీడియాకి, అటు నుండి సోషల్ మీడియాకి కాలం మారినా కూడా అన్న ఇంకా కొత్తగానే కనిపిస్తూ ఉంటాడు. అన్న నందమూరి తారక రామారావు తెలుగు ఆత్మగౌరవం మా నినాదం మాత్రమే కాదు, అదే మా విధానం కూడా. అలాగని మేము ప్రాంతీయవాదులం కాదు, ప్రాంతీయ ఆకాంక్షలను ప్రతిబింబించే అసలైన జాతీయవాదులం మేము అంటూ గర్జించి గెలిపించి భరతమాత నుదుటిపై తెలుగు తిలకం దిద్దిన వీరుడు అన్నగారు. నాయకుల్ని గెలిపించే ప్రయోగాత్మక రాజకీయాలు కాదు కావాల్సింది, ప్రజలను గెలిపించే ప్రయోజనాత్మక రాజకీయాలు రావాలి అన్నాడు. ప్రజలను మభ్యపెట్టే ప్రజాకర్షక పథకాలు కాదు, ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు రావాలి అంటూ శిలాశాసనాలుగా మారే విధంగా ఆయన చేసిన సంతకాలే నేటి తెలుగు జాతి వెలుగురేఖలు. 2014లో 14% పూర్తయిన పోలవరాన్ని 2019కి 69% పూర్తి చేశాం. 2014లో టాప్ కరప్టెడ్ స్టేట్ ఇన్ ఇండియాగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని 2019కి లీస్ట్ కరప్టెడ్ స్టేట్ ఇన్ ఇండియాగా మార్చాం. Andhra number 1 in ease of doing business, Andhra number 1 in attracting private investments, Andhra number 1 in agriculture growth rate, Andhra number 1 in aqua exports, Andhra number 1 in fruit production and 667 national awards for good governance and built 9 lakhs houses for poor. పేదరిక నిర్మూలనలో అగ్రస్థానం, అమరావతి నిర్మాణం, 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు. నేడు అందరూ చెబుతున్న ఆర్థిక అసమానతల తగ్గింపు, వెల్త్ క్రియేషన్ అనే వాటిని 2 దశాబ్దాల క్రితమే మాట్లాడి చేశాడు. గతంలోలానే మొన్న 2014 to 19 మధ్య కూడా అప్పట్లో అక్కడ మైక్రోసాఫ్ట్ అంటే మొన్న ఇక్కడ కియా అన్నాం, అక్కడ ఐఎస్బి అంటే ఇక్కడ ఎక్స్ఎల్ఆర్ఐ అన్నాం, అక్కడ హైటెక్స్ అంటే ఇక్కడ లులు అన్నాం, అక్కడ రహేజా IT park అంటే ఇక్కడ సింగపూర్ కన్సార్యం అన్నాం, అక్కడ జనా వ్యాలీ అంటే ఇక్కడ ఏఎంటీజెడ్ అన్నాం. ఇలా నాటి దారిలోనే మొన్న 2014 to 19 మధ్య కూడా నారు పోసాం. కానీ నీరు పోసేలోపే నీరు గార్చేసాం. ఆ నందమూరి ఆశయ రథసారథ్యాన్ని తీసుకున్న బాబు గారు కూడా దశాబ్దాలుగా ఫలక్నామా సాలార్జంగ్ అంటూ చెప్పుకునే నిజాం కల్చర్ని మరిపించి మరి హైటెక్ సిటీ సైబరాబాద్ అనే నాయుడు కల్చర్ని తెచ్చాడు. రాజధాని అంటే రాజకీయ అవసరాల కోసం రెడీమేడ్ మత ఘర్షణలు సృష్టించే ఒక ప్రాంతం అని చెప్పుకునే పరిస్థితి నుండి రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్ అని చెప్పుకునే స్థితికి చేర్చాడు. రోడ్లు నడవటానికే కాదు, రాష్ట్రాన్ని నడిపించటానికి కూడా అన్నాడు. కరెంటు వెలుతురు కోసమే కాదు, పరిశ్రమింపజేసే వెలుగు కోసం కూడా అన్నాడు. ఇలా law and order, infrastructure, power sector reforms వీటన్నిటినీ చూపే నాడు రాళ్లగొట్టలో మైక్రోసాఫ్ట్ తెచ్చినా, మొన్న బీడు భూముల్లో కియా తెచ్చినా, సాక్షి ప్రచారం చేస్తున్నట్లు పేద మధ్యతరగతి కుటుంబాలు తమ బిడ్డల్ని చదివిస్తుంది ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారనే ఆశతో కాదండి, తమ బిడ్డల భవిష్యత్తు బాగుంటది అనే నమ్మకంతో. పేద మధ్యతరగతి కుటుంబాల్లో నమ్మకాన్ని కలిగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మధ్యతరగతి మనసు పొరల్లో గూడు కట్టుకున్న ఆవేశం అన్నగారైతే ఆత్మవిశ్వాసం బాబు గారు. తెలుగోళ్ల చరిత్రని ఎవడో ఎటు నుంచి మొదలెట్టి రాసినా, అది అభిమానంతో రాసినా, అసూయతోటి రాసినా, ప్రేమతో రాసినా, పగతో రాసినా, కొన్ని తరాల పాటు విస్మరించడానికి వీలు లేని పేర్లు అన్నగారు, బాబు గారు. 20 ఏళ్ల క్రితం సింగపూర్లో హోటలు, హైటెక్ సిటీ భూములు అన్నారు. 20 ఏళ్ల తర్వాత అమరావతి భూములు, పింక్ డైమండ్ అన్నారు. ఇంకో 20 ఏళ్ల తర్వాత ఇంకోటి చెబుతారు. ఇలా నిందలే ఉంటాయి, నిజాలు ఉండవు, నిరూపణ ఎప్పటికీ అవ్వదు. అబద్ధాలకి ఆది గురువులు వాళ్ళు. ఎప్పటిదాకా బాబు గారి మీద గెలిచింది అంటే ఏ పార్టీనో ఏ వ్యక్తో గెలవలేదండి. బాబు గారి మీద గెలిచింది కేవలం అబద్ధాలు మాత్రమే. కానీ కాల పరీక్షలో నిగ్గు తేలి నిలబడేది నిజాలు మాత్రమే. అందుకే 40 ఏళ్లైనా కానీ తొణకక బెడకక టీవీగా నిలబడింది తెలుగు ఆత్మ గౌరవ ప్రతీక. అసలు బాబును ఓడించి మనం సాధించింది ఏంటి అని ప్రశ్నించుకుంటే, ఒకసారి సర్వస్వం కోల్పోయేలా చేసిన రాష్ట్ర విభజన, మరోసారి రాజధాని కూడా లేకుండా పోయిన దౌర్భాగ్యం. ఇంతకు మించి ఏంటండి బాబును ఓడించి మనం సాధించింది? అందరూ ముఖ్యంగా పెద్దలు, న్యూట్రల్స్, ఉద్యోగస్తులు, మేధావులు, మా 40 ఏళ్ల ఈ సుదీర్ఘ ప్రయాణంలో మేము చిన్న కొన్ని పొరపాట్లు చేసే ఉండొచ్చు. కానీ ఆ చిన్న పొరపాట్లను మాత్రమే భూతద్దంలో చూసే ముందు వీళ్ళ 40 ఏళ్ల చరిత్ర ఇది, అలాగే ఎదుటోళ్ళది కుటుంబ సభ్యులు కూడా భయపడేంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, అటువంటి వారి మీద పోరాడుతున్నప్పుడు ఈ చిన్న చిన్న పొరపాట్లను ఎక్స్క్యూజ్ చేయొచ్చు అనే పెద్ద మనసుతోటి చూడండి. బాబు గారికి మద్దతుగా నిలవండి. మన రాష్ట్రాన్ని క్రిమినల్స్ చేతిలో మగ్గిపోనివ్వద్దు. తెలుగుదేశం మన పురిటి గడ్డ.
80లో మన అస్తిత్వ పోరాట గెలుపులో, 90లో మన జీవన ప్రమాణ పెరుగుదలలో, ఇలా మన ప్రతి గెలుపు ప్రతి మలుపులో తెలుగుదేశ పతాక రెపరెపలు కనపడతా ఉంటాయి. అలాగే సర్వస్వం కోల్పోయేలా చేసిన రాష్ట్ర విభజన నుండి నేడు రాజధాని కూడా లేకుండా పోయిన దౌర్భాగ్యం దాకా ఇలా ప్రతి విషాదంలో అదే తెలుగుదేశ పతాక్కి మనం వేసిన సంకెళ్ళు కనిపిస్తూ ఉంటాయి. రాజ్యాంగం మనకి హక్కుల్ని మాత్రమే కాదు, బాధ్యతలను కూడా ఇచ్చింది. మరి ఆ బాధ్యత తీసుకొని పురిటిగడ్డ సంకెళ్ళు తెంచుదామా, లేదా పిరికి వాళ్ళలాగా బాధ్యతల నుండి పారిపోయి ఒక ఫలించని సుందర సుదూర స్వప్నంగా అమరావతి పోలవరాన్ని మిగిల్చి ఒక విఫల రాష్ట్రంగా, అత్యంత స్వార్థపూరిత జనరేషన్గా మన జనరేషన్ పేరుని చరిత్రలో నల్లాక్షరాలతో లిఖించుకుందామా అని నిర్ణయం తీసుకోవాల్సింది మనమే. గత 4 ఏళ్ల నుంచి నే గెలిచాను, నే కొడతాను అని నువ్వంటే నిన్ను కొట్టి గెలిచడానికైనా మేం సిద్ధం, అణిచివేత నీ పాలన అయితే రాజద్రోహం మా కర్తవ్యం అవుద్ది అంటూ తెగబడి ఎగబడి కలబడి నిలబడి తెలుగుదేశ పతాకని రెపరెపలాడించిన తెలుగుదేశ కార్యకర్తల వీర విజయగాథల్ని భవిష్యత్ తరాలు కథలు కథలుగా చెప్పుకుంటాయి. లోకేష్ గారు, నేను లోకేష్ గారి గురించి ఇవేమి చెప్పను. ఏంటంటే ఆయన స్టాన్ఫర్డ్లో చదివి వచ్చారని కానీ, లేదంటే 2014 to 19 మధ్య మన దగ్గర అన్ని చోట్ల రోడ్లు బెస్ట్గా ఉండటానికి Lokesh one of the main reason అని కానీ, లేదంటే టీసీఎల్ సెల్కాన్ లాంటి కంపెనీలు చంద్రబాబు గారి బ్రాండ్ ఇమేజ్ చూసి వచ్చినా కానీ అందులో లోకేష్ కృషి కూడా చాలా ఉందనో, లేదంటే 1989 to 94 మధ్య క్యాడర్ కోసం అన్నగారి నాయకత్వంలో చంద్రబాబు గారు ఎలా పనిచేశారో ఇప్పుడు క్యాడర్ కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో లోకేష్ గారు అలా పనిచేస్తున్నారనో ఇవేమీ చెప్పదలుచుకోవట్లేదు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, లోకేష్ పెరిగింది నువ్వు ఏ తప్పైనా చేసిరా మీ నాన్న చూసుకుంటాళ్లే అని చెప్పిన పెంపకంలో కాదు, నువ్వు ఏ తప్పు చెయ్యమాకు మీ నాన్న చూస్తూనే ఉంటాడు అని చెప్పిన పెంపకంలో పెరిగాడు. ఇటువంటి వాళ్ళ వల్ల సమాజానికి మంచే కానీ చెడు జరగదు. ఈ రామచంద్రుల వారసుడిగా, భవిష్యత్తర దిక్సూచిగా మరో చరిత్ర లిఖించడానికి స్వతంత్ర భారత చరిత్రలో అతిపెద్ద పాదయాత్రకి శ్రీకారం చుట్టాడు ఒక సాహసి. కలుపు మొక్క పెరిగినంత త్వరగా తులసి మొక్క ఎదగదు. ఎంత ఎదిగినా ఆ కలుపుని పీకేయాల్సిందే, ఆ కలుపుని కోసే కొడవలి నేనే అంటూ పిడికిలి బిగించి లోకేష్ గారేస్తున్న ప్రతి అడుగు రేపటి మన విజయానికి సోపానాలే. భవిష్యత్తుకు గ్యారంటీ అనే బాధ్యత బాబు గారు తీసుకున్నారు. కలుపు మొక్కల్ని వేరేసే బాధ్యత తనదే అంటున్నాడు లోకేష్ గారు. ఇక తెలుగు తల్లి నుదుటిపై పసుపు తిలకం దిద్ది, భరతమాత నుదుటిపై తెలుగు తిలకం దిద్దిన శకపురుషుడికి అసలైన గల నివాళి ఇచ్చే బాధ్యత తీసుకోవాల్సింది మనమే. సిద్ధమా అందరూ?
పండు రుచి మరిగిన విష పురుగులు వేర్లను కూడా వదలవు. అలా 2004 to 9 మధ్య పండును రుచి మరిగిన విష పురుగులు ఇప్పుడు వచ్చి వేర్లను కూడా తింటున్నాయి. అదృష్టం అందల వెక్కిస్తే మాత్రం వీళ్ళ బుద్ధి ఎక్కడికి పోద్ది, బురదగుంటలోకేగా లాగేది వీళ్ళని. వీళ్ళ అయ్యేమో అందరికి గుండు కొట్టి మళ్ళీ ఆయనే సొగరాలని సబ్సిడీ మీద అందించి చేతికి ఎముకలేని దానకర్ణుణ్ణి అని ప్రచారం చేయించుకున్నాడు. ఇప్పుడు ఇతను వచ్చేమో ఇంకో అడుగు ముందుకేసి విక్రమార్కుడి సినిమాలో లాగా సగం గుండు కొట్టి మిగతా అరగుండికి మన దగ్గరే బాగుతున్నాడు. అయ్య తాకట్టు పెట్టాడు, కొడుకు అమ్మక దొబ్బుతున్నాడు. అంతే, అంతకు మించి వీళ్ళు చేసింది ఏమీ లేదు. 2009లో పోయిన అతని తండ్రి సాక్షిగా అవినీతి పరుడు అని తేలింది. గత 4 ఏళ్ల అతని పాలన సాక్షిగా అవినీతి పరుడే కాదు అసమర్థుడు కూడా అని తేలింది. గొడ్డలి ఘాట్ల బాబాయి మొహం చెబుతుంది, వైట్ కాలర్ క్రైమ్స్ మాత్రమే కాదు వైలెంట్ క్రైమ్స్ కూడా అని. వారి పల్లకి పీనుగులే పునాదులు, అబద్ధాలే సోపానాలు. 20 ఏళ్ల క్రితం సింగపూర్లో హోటలు, హైటెక్ సిటీ భూములు అన్నారు. 20 ఏళ్ల తర్వాత అమరావతి భూములు, పింక్ డైమండ్ అన్నారు. ఇంకో 20 ఏళ్ల తర్వాత ఇంకోటి చెబుతారు. ఇలా నిందలే ఉంటాయి, నిజాలు ఉండవు, నిరూపణ ఎప్పటికీ అవ్వదు. అబద్ధాలకి ఆది గురువులు వాళ్ళు. అత్యంత కిరాతకంగా హత్య చేయబడ్డ వీరి కుటుంబ సభ్యుడి చావు గురించి ఒక ఆడబిడ్డ గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడుతుంటే 700 మంది కుటుంబ సభ్యులము మేము ఉన్నాము అని చెప్పుకుంటున్న ఆ కుటుంబం నుండి ఏ ఒక్కరూ కనీసం నోరు తెరిచే సాహసం కూడా చేయట్లేదు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, వారికి అత్యంత కిరాతకంగా చంపబడ్డ వారి కుటుంబ సభ్యుడి గొడ్డలి ఘాట్ల మొహం చూస్తుంటే కలుగుతున్న బాధ కన్నా ఇంకెవరి మొహమో చూస్తుంటే కలుగుతున్న భయమే ఎక్కువ అనుకోవాలి. ఇప్పుడు అర్థమైందా ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నామో? మాది క్లీన్ బ్యాక్గ్రౌండ్, వారిది కుటుంబ సభ్యులు కూడా భయపడేంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్. ఆ ఫ్యాను రెక్కలు రక్తంతో తడిచినవి. ఆ ఫ్యాను రెక్కల చప్పుడు రాబందులు రెక్కల చప్పుడు. ఆ రక్తపు రెక్కల గాలి విషపూరితం. ఈ పులుపుకు రాబందుల రెక్కల చప్పుడు నుంచి, విషపు గాలి నుండి ఆంధ్రకు స్వేచ్ఛనివ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. రోమ్ ఒక్క రోజులో నిర్మించబడలా, కానీ హిరోషిమా, నాగసాకి ఒక్క రోజులోనే నేలమట్టమయ్యాయి. దానికి మరో ఉదాహరణ నేటి ఆంధ్రప్రదేశ్. నడి సముద్రంలో ఏ ఆధారము లేకుండా నావ మునుగుతుంటే సుడిగుండమైనా వస్తే బాగుండు అని వేడుకుంటారంట. ఎందుకంటే కనీసం శవాలనైనా బయటికి విసిరేసిద్దేమోనని ఆశతోటి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా సరిగ్గా అటువంటి పరిస్థితికి ఒక్క అడుగు దూరంలోనే ఉంది. నడిసంద్రాన చిక్కుకున్న నావని దరిచేర్చే బాధ్యత నిత్య శ్రామికుడైన బాబు గారికి అప్పగించటమా, లేదా ఈ నయవంచకుల చేతిలోనే అంతే కొనసాగించి సుడిగుండాన్ని వేడుకోవటమా అనేది మన చేతుల్లోనే ఉంది.
సమస్యలు స్థానికంగా ఏ సమస్యలు ఉన్నా కానీ మన పొలిమేర దాటాము అంటే మనకి హైవే మీద దొంతల్లో ఇంట్లో పొద్దున లేచిన కాడి నుంచి పొద్దు కూకిన దాకా ఏలూరు గారు అందుబాటులో ఉంటారు. మన నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయి నాయకులుగా చెప్పుకునే పెద్ద పెద్దోళ్ళు, మంత్రులు, ఎంతో గొప్పోళ్ళంతా పరిపాలించారండి. ఆనాడు ఏనాడైనా మన ఊళ్ళలో రోడ్లు అనేవి ఉన్నాయా అండి? ఏలూరికి ఓటేద్దాం, చంద్రబాబుని గెలిపిద్దాం. ఇక్కడ మనకి స్థానికంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మనం 15 సంవత్సరాల నుంచి చూస్తున్నామండి బుజ్జి గారిని. ఏ నాడన్నా మనం ఇది కావాలి అని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తని సందర్భం ఏదైనా ఉంటుందా? మనం పిలిస్తే రాని సందర్భం ఏదన్నా ఉంటుందా? పిలిస్తే పలుకుతాడు, పక్కనే ఉంటాడు. అలాగే మన రాష్ట్రంలోనే తొలిసారిగా ఏనాం భూముల రైతులకు రుణమాఫీ కావడానికి ఆయన 30 సార్లు పైన ఆఫీసుల చుట్టూ తిరిగేసి ప్రతిరోజు చూస్తున్నవే మీకు ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నానంతే. అగ్రహారం రైతులకు రుణమాఫీ అయిన లబ్ధిదారులు మన ఊర్లోనే మన కంటి ముందే కనపడుతున్నారు. పల్లెకరువులో ఓపెన్ అయిన ఫ్యాక్టరీలు మనం రోజు వెళ్ళి చూస్తున్నాము. మన ఆకలి తీర్చిన అన్నా క్యాంటీన్ మనకు కనపడతానే ఉంది. ఆలోచించి ఓటేద్దాం, చంద్రబాబుని గెలిపించుకుందాం. మనకి హైదరాబాద్ లో హజ్ హౌస్ కట్టాడు, కడపలో హజ్ హౌస్ కట్టాడు, అలాగే విజయవాడలో హజ్ హౌస్ కట్టబోతున్నాడు. అలాగే ముస్లిం ఆడపడుచులకు దుల్హన్ పథకం ద్వారా సాయం చేశాడు. ఇంతకు మించి ముస్లిం మైనారిటీలకి ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వమైనా ఏమైనా చేసిందా?
కట్టడానికి రెస్పాన్సిబుల్ అంట. అది ఈయన ఇప్పుడు ఎలక్షన్ ముందు చెబుతున్నాడు. రాజకీయాలు చూసి ఆలోచించు ఆంధ్రుడా.
సంపాదించే కష్టం తెలిసినోడే బాధ్యతగా ఖర్చు చేయగలడు. అందుకే ఆలోచించి ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి, భావితరాల బాగు కోసం ఓటేయండి, బాబు గారికి ఓటేయండి. చంద్రబాబు గెలవడం అంటే ఆంధ్రప్రదేశ్ గెలవడమేనండి. బాబుకు అండగా ఉండడం అంటే రాష్ట్రానికి అండగా ఉండడమే. గుర్తు గుర్తెట్టుకోండి, సైకిల్ గుర్తు.
5 ఏళ్ల క్రితం ఇదే వేదిక మీద నుంచి అడిగాం. అప్పుడు అందరిలోనూ నిశ్శబ్దం, నిస్తేజం, కానీ దానికి కారణం ఏంటో తెలియదు అని అనేసి. అదే నేడు అందరిలోనూ ఉత్సాహం, ఉత్తేజం, దీనికి కారణం ఏంటి అని అడగాల్సిన పని లేదు. కానీ మన అందరిలో ఈ ఆనందానికి కారణమైన ప్రతి ఒక్కరిని తలుచుకొని కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
ఎందుకంటే 5 ఏళ్ల నుండి పీనుగులే పునాదులుగా అధికారాన్ని అందుకొని రక్షక భటుల్ని రాతి బొమ్మలుగా చేసి బడి పంతుల్ని బారు షాపుల ముందు నుంచోబెట్టి అధికారుల చేత అడ్డమైన పనులు చేయించి హక్కులుగా రావాల్సిన వాటిని బిచ్చంగా మార్చి ప్రజలను పాలేరులుగా చూస్తా అమరావతికి అగ్గిపెట్టి, పోలవరాన్ని పాతిపెట్టి, ఋషికొండని అనకొండలా చుట్టేసి, బూతు భాషని అధికారగా భాషగా మార్చి అన్యాయమే చట్టంగా, అణిచివేతే పాలనగా, దోపిడీనే లక్ష్యంగా పరదాల మధ్య తిరగటమే పాలన అని చెప్పుకుంటా తిరుగుతుంటే వీటన్నిటి మీద ప్రశ్నించాల్సిన కొన్ని పత్రికలు పెట్టుబడులకి కట్టు కతులకి పుట్టిన విషపుత్రికలుగా మారిపోతే వీటన్నిటి మీద మాట్లాడాల్సిన కొందరు మేధావులు శాలువా మడతల్లో, భుజకీర్తుల బిరుదుల్లో, రంగు నోట్ల కట్టల్లో సేద తీరుతూ ఉంటే ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఇక మనకి మాత్రం ఎందుకులే, మనం కూడా నోరు కట్టేసుకొని, చేతులు ముడిచేసుకొని, తలుపు గడేసుకొని నాలుగు గోడల మధ్య స్వేచ్ఛగా చచ్చేదాకా బతికేద్దాం అని అనుకోకుండా అన్యాయం నీ చట్టం అయితే ధిక్కారం నా ధర్మం, అణిచివేత నీ పాలన అయితే రాజద్రోహం నా కర్తవ్యం, బూతు భాష నీ అధికార భాష అయితే బూతు ఎలక్షన్ బూతు నా రాచబాట అంటూ దిక్కులు పిక్కటిల్లేలా గర్జించి మరో స్వతంత్ర పోరాటంతో చీకటి కమ్మిన రాష్ట్రంలో చంద్రోదయాన్ని నింపిన ప్రతి ఆంధ్రదేశ భక్తుడికి కృతజ్ఞతాభివందనాలు.